ఫ్రెండ్స్, ఇది మా లోకం. మాది ఒక పల్లెటూరు, బాగా వెనుకబడింది. కలికిరి మండలం మాది. కలికిరి మండలంలో చంద్రవారిపల్లి అంటే ఫోర్త్ పంచాయతీ, అంటే నాలుగో పంచాయతీ, 14వ పంచాయతీ. 14 అంటే మాది లాస్ట్. ఇక్కడ కేవీపల్లి వస్తుంది. మాది లాస్ట్ అంటే కలికిరికి. యాజ్ ఎ సర్పంచ్ మా జీవనాధారం ఆవులు. ఇది నా సేద్యము. నా ఆవులు, నా గొడ్లు, నా సేద్యము, నా బోరు, దా ఇది ఆ స్కూలు. స్కూలు దాకా నేను ఫ్రీగా ఇచ్చిన, 20 సెంట్లు ఫ్రీగా ఇచ్చిన, 25 సెంట్లు. ఇప్పుడు లెక్కేసుకుంటే కనీసము ఒక కుంట 10 లక్షలు చేస్తూ ఉంది. ఎన్ని కుంటలు మీరే క్యాల్కులేట్ చేసుకోండి. ఇది నా సేద్యం. బోర్ వేసిన దా ఇటుకి కోళ్ళ ఫారం వేద్దాం అనుకున్నా, దానికి అవి లోన్ డబ్బులు రాలా. ఈడ ప్లాట్ఫారము ఆవులకు షెడ్ వేసేదానికి. దా చూసినారా ఇదే? దీన్ని మా భార్య 6,000కు కొనింది, 6,000కు. ఇందా చూడండి దీని వాటం. ప్రజెంట్ దీన్ని 30,000కు అడిగిరి, 30,000కు. అది ఉండాదే పెద్ద తల్లి, ఆ తల్లే మమ్మల్ని కాపాడుతూ ఉండేది. ఆడ ఇంకోటి ప్యాచ్లే కనపడుతుంది, అంటే HF. దాన్ని 1,00,000 రూపాయలు అడిగినాడు డాక్టర్. పీలేరు మాది, పీలేరు దగ్గర, కలికిరి మండలం పీలేరు దగ్గర మాది. ఏదో నాకు కంటికి కొంచెం సమస్య ఉంటే అడిగిపోతే ఆయన అడిగి, ఏమన్నా ఆవులు ఉంటే కావాలి నాకు, నా సొంతానికేనే. నేను అమ్మతా అని చెప్పలా, ఫోటో చూపించిన. దా, ఆ తల్లిని 1,00,000 రూపాయలు ఇస్తాయి అని చెప్పినాడు. నేను ఇలా దాని బిడ్డదే, దాని బిడ్డదే. ఇది కోతిది, మనుషుల దగ్గర కానేది. దాని బిడ్డదే. దా, దాని బిడ్డ. దా, దాన్ని కూడాను దా ఇంకోటి ఉన్నది చూడండి. దీన్ని మా భార్య కొనింది 1,200, 1,200, 1200 కొనింది. దాన్ని కొన్ని తర్వాత ఒక 4 నెలల తర్వాత 15,000కు అడిగిరి దీన్ని. మంచి జాతిలో ఉండాది, A1 దూడ అని చెప్పి. నేను ఇలా ఇప్పుడే పొద్దున్నే కాబట్టి ఎంత కడుపు ఖాళీగా ఉండాది. ఇంక తింటుంది మొత్తం అయితే మొత్తం మందే సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యం మొత్తం మందే కాబట్టి ఇది తింటా ఉంటుంది. సాయంత్రం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా కూరగాయలు వేసుకున్నాము బోరు కింద.
కూరగాయలు ఏముంటాయి, ఏంటేంటి వేసింది మా భార్య, అవి కూడా చూపిస్తా. ఈ చింత చెట్టు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. మా పల్లి ఇదంతా. సమ్మర్ వచ్చిందంటే కన్నా ఎక్కడ యూత్ మొత్తం 100 మంది ఉన్నారు. యూత్ మొత్తం 24 గంటలు ఇక్కడే, పగలు రెయ్యి ఇక్కడనే, పగలు రెయ్యి కూడా ఇక్కడే. నన్ను అడుగుతారు, నా కరెంట్ వేయించిందని చెప్పి. నాయన లైన్ లాగినారు, లైన్ రాలేదురా వేయించేస్తా లైట్ అని చెప్పిన. శివరాత్రి వచ్చినా ఎప్పుడు వచ్చినా కూడా అంతా అనుకూలంగా, ఇబ్బంది లేదు. ఇంత కూరగాయలు వేసినాము. ఇంత కూరగాయలు నావే, ఇంత ఇంటికి సరిపోతాయి. అన్ని రకాలు ఉన్నాయి. మిరప చెట్లు, వంకాయ చెట్లు, టమాటా చెట్లు లేవులే, బెండ చెట్లు అన్నీ వేసుకున్నాము. ఇంకా ఈ చింతమాను మీకు చెప్పనక్కర్లేదు. మాకు చింతపండు ఎక్కువ అయిపోయేసి ఎక్కువ అయిపోయింది. మా ఫ్యామిలీకి మేము అమ్ముకోమేడ, ఎవ్వరికి అమ్మము, మా ఆడబిడ్డలకి ఇస్తాము. దా చింతకాయ మొత్తం వేస్ట్. దా సంచి నిండా చింతకాయ, కొట్టిండేకాయ. ఇది మొత్తం మేము ఎవ్వరికి ఏమి అమ్మము. ఎవరికన్నా కావాలంటే వచ్చి పెరుక్కోమండి అని చెప్తాము. మా చేనులో గురిగాకు, ఎర్రబద్దాకు అన్నీ ఉంటాయి, వాళ్ళే వచ్చి పెరుక్కోపోతారు. ఇంత చింతకాయ ఎంత వేస్ట్ పేరుకొని పోయినామో, మాను పేరు లేదు. ఈ మానులో ఇవి తేనె పట్టు రెండు మూడు ఉంటాయి, ఇప్పుడు కూడా ఉంటాయి, మీకు చూపించలేము, ఇప్పుడు కూడా ఉంటాయి. దా పైపులు నా బోరు కాసు వేసుకుందామని తెచ్చుకున్నా.